హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham Agriculture channel. కొంచెం లేట్ అయినా కూడా మార్కెట్లో ఏ క్వాలిటీ ఎలా కొనుగోలు అవుతూ ఉన్నది, ఏ రకానికి ఎంత ధర పలుకుతూ ఉన్నది, అలాగే మనము కొంచెము మార్కెట్ అంతా కూడా తిరిగి ఏ వెరైటీలు ఎలా ఉంది, ఏ వెరైటీలు అధిక దిగుబడులు ఇస్తున్నవి, అలాగే మార్కెట్లో రేట్ ఎలా ఉంది, మార్కెట్ ఇదే మార్కెట్ ఉంటుందా లేదా మార్కెట్ ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా అనేది కూడా మనం మొత్తం మాట్లాడి తెలుసుకుందాము. మనం మార్కెట్ అప్డేట్తో పాటు పంటలపైన స్ప్రేయింగు, అలాగే మందులే స్ప్రే చేస్తాము, ప్రతి రైతులు వేసుకున్నటువంటి వెరైటీలు ఇవన్నీ కూడా మనమైతే చెప్పడం జరుగుతుంది. మార్కెట్ అప్డేట్ మాత్రం లైవ్ అయితే ఎనిమిది ఎనిమిది పది నిమిషాలకు లైవ్లో వస్తుంది అన్ని రకాల క్వాలిటీల గురించి. మరి ఈరోజు మన దగ్గర ఆ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ సెక్రటరీ గారు, దిగుమతి శాఖ సెక్రటరీ గారు మాటేటి రామారావు గారు కూడా మనతో ఉన్నారండి.
సెక్రటరీ దిగుమతి శాఖ.
సో ఆయన మాటలలో మాట్లాడి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాము. సో ఈరోజు జెండా ధర కనుక చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, అంతే కదా, పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు జెండా చేశారు. జెండా పాడినటువంటి వ్యక్తి కూడా మన రామారావు గారి వల్ల, అది మీరే కదా పాడింది. పద్నాలుగు వేల ఐదు వందలు జెండా చేశారు. కొనుగోళ్ళు ఎలా ఉన్నాయి, మరి కొనుగోళ్ళు ఎలా ఉన్నవి, క్వాలిటీలు ఎలా ఉన్నవి అనేది తెలుసుకుందాము. నమస్తే అండి, కొంచెం గట్టిగా మాట్లాడండి.
నమస్తే,
మీ పేరు?
మాటేటి రామారావు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ దిగుమతి శాఖ మాజీ కార్యదర్శి.
మాజీ కార్యదర్శి. ఓకే, ముందుగా మనకు ఎరవెల్స్ అయితే ఎన్ని బస్తాలు రావచ్చండి మార్కెట్కి?
మార్కెట్ నిన్న వచ్చేసి నలభై వేల బస్తాల దాకా నిన్న ఉంది. ఈ ఈ రోజు వరకు సుమారుగా ఒక ఐదు వేలు తగ్గినాయి,
నిన్న నలభై వేల బస్తాలు వచ్చినాయి, తగ్గినాయి అంటే ముప్పై ఐదు అట్లా ఉండొచ్చు.
అంత ఉండొచ్చు,
నిన్న పెరిగినవి, ఇవాళ కొంచెం తగ్గినవి.
తగ్గినాయి.
ఓకే, మార్కెట్ పొజిషన్ ఎలా ఉందండి ప్రజెంట్? కొనుగోలు ఎలా ఉన్నవి, జెండా ఎంత అవుతుంది?
ఈరోజు మార్కెట్ పద్నాలుగు వేల ఐదు వందలు అయింది. కానీ రేపు ఏమైంది అనే దాని మీద వ్యాపారం కాబట్టి ఎవరేం చెప్పలేరు.
ఓకే, అంటే
ఏ రోజుకు ఏ రోజుకు ఆ రోజే వ్యాపారాలు జరుగుతూ నడుస్తూ ఉంటాయి ధరలు.
ఓకే, అయితే ఈరోజు ఎలా కొనుగోలు అవుతున్నాయి?
కాబట్టి
పద్నాలుగు వేల ఐదు వందలు జెండా అయింది కదా. కొనుగోలు విషయం చూసుకున్నట్లయితే బెస్ట్ అయితే ఏంది, డీలక్స్ అయితే ఏంది, మీడియాలు అయితే ఏంది, ఎలా కొనుగోలు అవుతా ఉన్నవి?
బెస్ట్ క్వాలిటీలు వచ్చేస్తే ప పద్నాలుగు వేలు, పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్ డీలక్స్ బేరాలు అవుతున్నాయి.
ఏది తేజ రకాలు పదమూడు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పదమూడు వేల ఎనిమిది వందలు తేజ రకాలు బెస్ట్ డీలక్స్లు అవుతా ఉన్నవి.
తేజ రకాలు అవుతున్నాయి.
ఇక మీడియాలు కానీ బెస్ట్లు కానీ ఎలా?
అన్నీ రకరకాలుగా నడుస్తాయి ఈ క్వాలిటీలు. ఒక అందరూ ఒక కాదు కాబట్టి
అంటే సెలెక్టెడ్ క్వాలిటీస్ ఎలా నడుస్తున్నవి?
అవి సెలెక్ట్ క్వాలిటీ నేను చెప్పింది ఇప్పుడు.
పద్నాలుగు వేలు పదమూడు వేల ఎనిమిది వందలు సెలెక్టెడ్ క్వాలిటీలు. తర్వాత ఎక్కువ మోతాదులో పన్నెండు వేల నుంచి పదమూడు వేలు అవుతుందా? ఎట్లా ఎట్లా
పదమూడు వేలు పన్నెండు వేల ఐదు వందల కాడ నుంచి వ్యాపారాలు ఉన్నాయి.
పదమూడు వేలు.
మ్యాచర్ ఉండేవి, పండు ఉండేవి.
ఓకే ఓకే
మ్యాచర్ ఉంటే పదమూడు వేలు పోతూనే ఉన్నాయి.
పోతూనే ఉన్నది.
ఇంకోటి పండు ఏమైనా తగిలితే పన్నెండు వేల ఐదు వందలు,
ఓకే, ఇక తేజ తాళి విషయానికి వచ్చేసరికి తాళి ఎలా ఉందండి?
చాలు. అరవై అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది అవి కూడా ఒక రకంగా రావట్లేదు. అవి
అంటే మిక్సింగ్ అని లాల్ కట్టలని
ఈ రైతు గ్రేడింగ్ చేస్తే ఖర్చు ఎక్కువ వస్తుందని చెప్పని ఉన్నదాన్ని కూడా మిక్సింగ్ కావాల్సి వచ్చింది, ఒక ధరలు అవుతుంది.
అంటే మొదటి కోతలో ఏదైతే తాలుందో మొత్తం తాలు ఎక్కువ తీసుకొస్తా ఉన్నారు, క్వాలిటీ బాగాలేని అయితే. ఇక మీకు లావుల రకాలు ఏమైనా ఐడియా ఉందా?
లేదు,
లావులు లేవు. సో లావుల గురించి నేను చెప్తానండి. లావులు వచ్చేసరికి ఆర్మూర్లు ఉన్నవి, షార్కులు ఉన్నవి, ఏకే ఫార్టీ సెవెన్లు ఉన్నవి. పదివేల రూపాయలకు మించి ఆర్మూర్లు కానీ షార్కులు కానీ తర్వాత ఏకే ఫార్టీ సెవెన్లు కానీ అవి పదివేలకు మించి అయితే బేరాలు లేవు.
మార్కెట్ వీడియో
మార్కెట్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఎక్కువ మోతాదులో పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ కొనుగోలు అవుతా ఉన్నవి తేజ తాలు విషయానికి వచ్చేసరికి.
మార్కెట్లో ఉన్నాం.
అలాగే దిగుబడి వచ్చేసరికి మనకు ఇంచుమించుగా ఫార్మర్ని అడిగిన సో అప్పట్లో పోయినవి మళ్ళీ కొంచెం తిరిగి బెటర్గా ఉన్నవి అని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. అలాగే మనకు ఈ మార్కెట్కి, ఖమ్మం మార్కెట్కి ప్యాకేజ్ ఎలా తీసుకురావాలి, బ్యాగ్ ఎంత కేజీలు ఉండాలి అనేది తెలుసుకుందాము. బ్యాగ్ ఎన్ని కేజీలు ఉండాలి, ప్యాక్ ఏ ప్యాక్ ఉండాలి?
యాభై కిలోలు వరకు ఉంటే బాగానే ఉంటుంది క్వాలిటీలు.
యాభై కిలోల వరకు ఉండాలి, యాభైకి మించకూడదు.
యాభైలో మించితే ఏదో క్వాలిటీ ఇవన్నీ కొంచెం మ్యాచర్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటాయి, కొంచెం డ్యామేజ్ అయ్యే రకాలు ఉంటాయి కాబట్టి
మరి లా తక్కువలో ఎంత ఉండాలి
తక్కువలో మినిమం ప్యాకేజీ పద్నాలుగు వేలు నుంచి నా
అంటే ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు వాళ్ళకు అడ్జస్ట్మెంట్ అవ్వాలా బస్తాలు? ఇప్పుడు మూడు వేలు ఐదు ఎన్ని బస్తాలు పట్టవచ్చు లారీకి మ్యాక్సిమం?
మూడు వందల మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై అట్లా చెప్తా ఉంటారు బండ్లను బట్టి.
మూడు వందలు మూడు వందల ఇరవై అట్లా. ఓకే, ఏ ప్యాకేజ్ అయితే బెటర్? మూతి బట్టలు ఏమైనా తీసుకురావాలా?
లారీలో లోడింగ్లో రావాలంటే మూతిపట్టాలు లేకుండా ఈ బస్తాలు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా ఉంటే కరెక్ట్గా లోడింగ్ వస్తుంది.
ఓకే, మూతి బట్టలు అయితే తీసుకురాకూడదు మనకు. కాటన్ ధర ఎలా ఉందండి?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు. సో ఆల్మోస్ట్ ఫార్మర్ దగ్గర అయితే కాటన్స్ లేవు, ఏదో కొంతమంది దగ్గర ఇప్పుడు తీసుకొచ్చినవి అయితే మ్యాక్సిమం ఉండొచ్చు. కాటన్ ఏమైనా ఇంక్రీజ్ అయ్యే పొజిషన్లో ఉందా?
అదేమి వ్యాపారంలో ఎప్పుడు ఏది ఉంటుంది, మిర్చి కూడా ఏది కూడా రేపు ఏం జరుగుతుంది, ఇవాళ ఏం జరిగింది అనే దాని మీద ఎవరు చెప్పలేరు, అది అంతే.
మరి మిర్చి చెప్పలేము. ఓకే, స్టోరేజ్లో ఎంత ఉండొచ్చు? స్టోర్లు సరుకు
స్టోరీలో ఇంకా ఒక మూడు లక్షల బస్తా ఉంది ఏసీ.
మూడు లక్షల బస్తాలు. ఓకే, వినండి, ఆర్మూర్లు షార్కులు పదివేలు, తేజాలు బెస్ట్లు పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు, తర్వాత త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. అలాగే మనకు మార్కెట్ ఓవరాల్గా చాలా తక్కువగా ధర అయితే పడిపోవడం జరిగింది కాబట్టి రైతులు చూసి అమ్ముకోండి. క్వాలిటీ మంచిది ఉంటే కూడా మన మార్కెట్ ఎప్పుడు ఎలా ఉంటుంది, పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఎవరు చెప్పి ఊహించలేనిది అది. సో మనకైతే మంచి సమాచారాన్ని అందించారు. Thank you sir, నమస్తే.